ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయి అమృత బోధలో ఈరోజు మనం బాబాగారి నోటి నుంచి వెలువడినటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానవాక్కులను శ్రవణం చేద్దాం, మననం చేద్దాం. హేమాడ్ పంత్ గారు బాబాగారి జీవిత చరిత్రను రాస్తానని చెప్పినప్పుడు బాబాగారు అనుమతి ఇస్తూ పలికినటువంటి వాక్కుల్ని నిన్నటి వరకు తెలుసుకున్నాం. అదే మూడవ అధ్యాయంలోనే హేమాడ్ పంత్ గారు రిటైర్ అవ్వడం జరిగింది. ఆయన కుటుంబం చాలా పెద్దది, పెన్షను కుటుంబ పోషణకు సరిగ్గా సరిపోకపోవచ్చు, కాబట్టి మరేదైనా ఒక ఉద్యోగం చేస్తే బాగుండు అని అతను అనుకుంటున్న సందర్భంలో అతనికి సహాయం చేయవలసిందిగా బాబాను శ్యామ గారు ప్రార్థన చేస్తే, ముందు చెప్పినట్టుగానే పేర్లు ఏమైనా కొద్దిగా వేరేగా చెప్తే మీకు తెలుసు కాబట్టి వాటిని అర్థం చేసుకోండి. శ్యామ కాకపోతే మరొక భక్తుడైతే, ఎందుకంటే ఒక్కొక్కసారి శ్యామ అడుగుతాడు, ఒక్కోసారి జోగ్ అడుగుతాడు, ఒక్కోసారి దీక్షిత్ గారు అడుగుతారు. కొద్దిగా ఈ సందర్భాల్లో బట్టి ఉంటుంది కాబట్టి ప్రస్తుతం శ్యామ అనుకుంటాను. హేమాడ్ పంతుకు ఏదైనా ఉద్యోగం వచ్చేలా చేయండి బాబా, అతని కుటుంబం పెద్దది, రిటైర్ అయిపోతున్నాడు, పెన్షన్తో కుటుంబ పోషణ కష్టం కావచ్చు అంటే అప్పుడు బాబా గారి నోటి నుంచి వచ్చినటువంటి వాక్యాలు మనం తెలుసుకుందాం. వానికి ఇంకొక ఉద్యోగము దొరుకును, కానీ వాడు ఇప్పుడు నా సేవచే ఆనందించవలెను. అతనికి మరొక ఉద్యోగం దొరుకుతుంది, కానీ అంతవరకు ప్రస్తుతం అతను నా సేవతో ఆనందించాలి. వాని భోజన పాత్రలు ఎప్పుడూ నిండియే ఉంటుంది. భుక్తి ముక్తి ప్రదాయకాయ శ్రీ సాయినాథాయ నమః. బాబా మార్గంలో ఉన్న వారికి ఆకలిని ప్రసక్తి లేదు. నీ కోరికలు తీరకపోవచ్చు, కానీ నీకు అన్నానికేం లోటు ఉండదు, నీ యొక్క అవసరాలకేమీ ఇబ్బంది ఉండదు. నీ కనీస అవసరాలైనటువంటి నీడ, కూడు, గుడ్డ, ఈ మూడు మాత్రం తప్పకుండా ప్రతి ఒక్క సాయి భక్తుడికి ఉంటాయి. ఇందులో ఏ లోటు లేదు. అది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా సత్యమై నిలిచింది. ఎన్నటికీ ఖాళీ పడవు. అంటే ఇంట్లో గింజలు నిండుకున్నాయి, ఈరోజు ఎలాగా పిల్లలకి కుటుంబానికి అవసరాలు తీరట్లేదు, కనీస అవసరాలు మూడే: తిండి, గుడ్డ, నీడ. ఈ మూడు మాత్రం సాయి భక్తులకే ఇబ్బంది లేదు, ఎంత పేదరికంలో ఉన్నా. అది చెప్తున్నాడు. అతని పాత్రలు ఎప్పుడూ నిండుకో, ఖాళీగా ఉండవు. అంటే అన్నానికి ఏ లోటు లేదు. ఈ అభయం ఇచ్చాడు గురుదేవుడు. వాని దృష్టినంతటినీ నా వైపు తిప్పవలెను. హేమాడ్ పంత్ గారికి చెప్తున్నాడు, అతని దృష్టి మొత్తం నా వైపు తిప్పాలి, నన్నే చూడాలి, నా గురించే ధ్యానం చెయ్యాలి. గురుధ్యానం, గురునామ సంకీర్తన, గురు పాదసేవ, ఇవి భయంకరమైన పాపకర్మలను కూడా పటాపంచలు చేస్తాయి. కాబట్టి ఆ సాధన చెప్తూ ఉన్నారు. నాస్తికుల దుర్మార్గుల సహవాసం విడవలను. ఆనాడు హేమాడ్ పంతుకే కాదు, మనందరికీ కూడా. ఎవరైతే భగవంతుని నమ్మరో వారి స్నేహాన్ని విడిచిపెట్టాలి. అలాగే ఎవరైతే దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉంటారో, పాపపుణ్యాలు అనేవి ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళ స్వార్థమే వాళ్ళు చూసుకుంటూ ఎవరైతే జీవిస్తూ ఉంటారో, ఎలా పడితే అలా జీవిస్తూ ఉంటారో, వారితో పొరపాటున నీకు స్నేహం ఉంటే వెంటనే తక్షణమే వారి స్నేహాన్ని నువ్వు విడిచిపెట్టేయాలి. మనవారే కదా, ఎప్పటి నుంచో కలిసి ఉన్నాం కదా అని బంధువులని కానీ, స్నేహితులని కానీ, లేదా మన పై ఆఫీసర్లు కదా వదిలేస్తే ఇబ్బంది అవుతుందేమో, మళ్ళీ ఏమైనా ఇబ్బంది పెడతాడేమో అని కానీ, ఎవరైనా అటువంటి వారు ఉంటే వారికి దూరంగా ఉండడం నేర్చుకోవాలి. వదిలేయడానికి అవకాశం ఉంటే పూర్తిగా వదిలేయాలి. వదిలేయడానికి అవకాశం లేని ఏంటంటే మన కుటుంబ సభ్యులు, ముఖ్యంగా రక్త సంబంధికులు, తర్వాత మనం పనిచేసే చోట మన ఆఫీసర్లు, మన కొలీగ్స్, వీళ్ళని వదిలి ఉండలేం. పనిచేసే చోట కలిసి వాళ్ళతో పనిచేయాలి, కానీ దూరంగా ఉండాలి. వాళ్ళతో స్నేహం మంచిది కాదు, వాళ్ళతో ఎక్కువ సమయం గడపకూడదు, జాగ్రత్తగా మసులుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులు ఉంటారు, రక్త సంబంధికులు ఉంటారు, వాళ్ళలో కూడా ఎటువంటి దుర్మార్గ లక్షణాలు, నాస్తిక లక్షణాలు, దుర్మార్గ లక్షణాలు ఉంటే వారిని కూడా దూరంగా పెట్టేయాలి తప్ప మన వాళ్ళే కదా అని చెప్పి వారితో స్నేహం కానీ, కలిసిమెలిసి ఉండడం కానీ, ఎక్కువ సమయం వారితో గడపడం కానీ చేయకూడదు. దుర్మార్గులకి, నాస్తికులకి వీలైనంత దూరంగా ఉండాలి. దూరంగా ఉన్న మనకి ఏ ఇబ్బంది లేదనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని పూర్తిగా వదిలేయాలి. దూరంగా ఉంటే కుదరదు, మన జీవన విధానంలో, జీవన ప్రయాణంలో వారితో కలిసి ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయన్నప్పుడు చాలా వరకు వారికి దూరంగా ఉంటూ తప్పించుకున్నవాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా జీవిస్తే మన మనసు పాడుకాకుండా ఉంటుంది, మనసు చెడిపోకుండా ఉంటుంది, వారిలాగా మనం కూడా మారిపోకుండా ఉంటుంది.
అనుకువ నమ్రతలు ఇతరుల యందు చూపాలి. బాబా మార్గాన్ని ఎందుకు ఇష్టపడతాం? ఎందుకు బాబా భక్తులుగా ఉన్నాం? బాబా అన్ని మంచి విషయాలే చెప్పాడు కాబట్టి, బాబా చెప్పినట్టుగా నడుచుకుంటే మనకు పాపం చేసే అవకాశమే ఉండదు కాబట్టి, బాబా చెప్పినట్టుగా నడుచుకోవడమే మానవ జన్మ పరమార్థం కాబట్టి, వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఏవైతే చెప్పాయో అవే బాబాగారు మనకు అర్థమయ్యేలా చెప్పి నడిపించారు కాబట్టి. చూడండి, ఇతరుల యందు ప్రేమ కలిగి ఉండాలంటున్నాడు. ఇది మంచి ప్రవర్తన కదా. సాటి మనుషుల యందు ప్రేమ కలిగి ఉండాలి. అలాగే వారితో నమ్రత అంటే అనుకువగా ఉండాలి. తగ్గి ప్రవర్తించడం నేర్చుకోవాలి, తగ్గి నడుచుకోవాలి, తగ్గి మాట్లాడాలి. నేను అనే అహంకారంతో మాట్లాడకూడదు. డబ్బున్నా, అధికారం ఉన్నా, ఏమున్నా సరే తగ్గి ప్రవర్తించాలి. కాబట్టి ఇలా ఇతరుల యందు మర్యాదతో మాట్లాడడం, ప్రేమతో మాట్లాడడం, నమ్రతతో సంస్కారవంతులుగా ఉండడం చెప్పినటువంటి గురువు ప్రీతిపాత్రుడు కాకుండా ఎలా ఉంటాడు? ఇలా మనల్ని మంచి మార్గం నడిపించిన గురువుని మనం గురువుగా దైవంగా భావించకుండా ఎలా ఉంటాం? దాని కులం మతం కావాలా? నన్ను హృదయపూర్వకంగాను ఆత్మపూర్వకంగాను పూజించాలి. వాడు ఇలా చేస్తే శాశ్వతానందం పొందుతాడు. ఇది బాబా స్వయంగా నన్ను పూజించండి అని చెప్పిన సందర్భాలు సచ్చరిత్రలో చాలా ఉన్నాయి. నన్ను పూజించమని ఎవరు చెప్పరు. పరిపూర్ణమైన గురు స్వరూపం చెప్తారు, లేదా పరమాత్మ స్వరూపం చెప్తారు. కాబట్టి బాబా పరిపూర్ణమైన గురుస్వరూపం, పరబ్రహ్మ స్వరూపం కాబట్టే అలా చెప్పగలుగుతున్నాడు. లేకపోతే ఒక పకీర్ వేషంలో ఉన్నటువంటి వ్యక్తి నన్ను పూజించండి అని చెప్తాడా? ఒకవేళ ఆయన చెప్తే మాత్రం హేమాడ్ పంత్ లాంటి మేధావులు, నానాసాహెబ్ చందోర్కర్ లాంటి అధికారులు, కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి విద్యావేత్తలు పూజిస్తారు. ఒక పకీర్ని పూజించమంటే పిచ్చోడని, నిజంగా పిచ్చోడని వెళ్ళిపోతారు. ఒక పకీర్ నన్ను పూజించనంటే నువ్వు పూజిస్తావా, నేను పూజిస్తానా? పూజకు కాగలిగిన అర్హతలు అతనిలో ఉన్నప్పుడు అతను పకీరుగా ఉన్నా సరే పూజిస్తాం. పకీరుగా ఉన్నా ఆయన సృష్టిని శాసిస్తున్నాడు. పకీరుగా ఉన్న మన కర్మఫలాలు తొలగిస్తున్నాడు. పకీరుగా ఉన్నా కానీ అంతటా దర్శనమిస్తున్నాడు. ఈ దైవీ లక్షణాలు చూసే వాళ్ళందరూ కూడా బాబాని పూజించారు, మనం పూజిస్తున్నాం. మీరెక్కడ ఉన్నప్పటికీ ఏమి చేసినప్పటికీ నాకు తెలుసు అనే విషయాన్ని మర్చిపోవద్దు. చక్కటి జ్ఞానం చెప్తున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు. మీరు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నేను చూస్తూనే ఉంటాను. అయిపోయింది. మనను బాబా చూపు నుంచి తప్పించుకోలేం. ఒంటరిగా నాలుగు తలుపులు వేసుకొని ఉన్నా, నాలుగు గోడల మధ్యలో ఉన్నా, లేదా అరణ్యంలోకి పారిపోయినా, ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా ఆయన చూపు మన మీదే ఉంది, ఆయన చూస్తూనే ఉన్నాడనే విషయం మనకు తెలిసినప్పుడు సాయి భక్తుడైన వాడు ఎప్పుడూ ఎక్కడ ఏ సందర్భంలో కూడా తప్పు చెయ్యలేడు.
ఇవన్నీ మనల్ని సరైన మార్గంలో నడిపించడానికే కదా బాబా చెప్పింది. సరైన మార్గంలో నడిపించేవారే కదా గురువు, దైవం. ఆయన ఇంత బాధ్యత మనం తీసుకోబట్టే కదా మనం ఈరోజు ఈ మాత్రమైనా బాగున్నాం. తప్పు చేయాలంటే ప్రతిక్షణం వెనక ముందు ఆడుతున్నామంటే ఆయన చెప్పిన ఈ మాటలే. మీరెక్కడ ఉన్నప్పటికీ ఏం చేసినప్పటికీ నాకు తెలియచుండును. సరిగా జ్ఞాపకం ఉంచుకోండి. అందరి హృదయముల పాలించువాడినే కాక వారి హృదయంలో నివసించి ఉన్నాను. అందరి హృదయంలో పాలించేది నేనే. అంతేకాదు వారి అందరి హృదయాల్లో నేను నివసిస్తున్నాను. హృదయ అంతర్యామి ఆత్మస్వరూపుడు ఆనాడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, మళ్ళీ సాయి పరమాత్మ చెప్తున్నాడు. ఇది సాయి భక్తులు గట్టిగా దృఢంగా మనసుకు పట్టుకోవాలి. బాబా దేవుడు కాదా కానీ అవునా దేవుడు కాదా అనడం కాదు. బాబా ఫకీర్ అనగానే బాబా ఫకీర్ అంట కదా అని అనడం కాదు. షిరిడి నుంచి సంస్థానం నుంచి డబ్బులన్నీ దర్గాలకు వెళ్ళిపోతున్నాయంటే దర్గాలకు వెళ్ళిపోతున్నాయంట కదా అని అడగడం కాదు. కొద్ది దేవుడు బుద్ధి ఇచ్చాడు కదా, విచక్షణ ఇచ్చాడు కదా, జ్ఞానం ఇచ్చాడు కదా, దాన్ని పెట్టి కాస్త ఆలోచించాలి కదా. అలా అవకాశం ఉందా? భారతదేశంలో ఒక హిందూ పద్ధతిలో పూజలు అందుకుంటున్న ఒక దేవాలయంలో కోట్లాది మంది హిందువులు ఇచ్చిన డబ్బుల్ని సంచులు కట్టేసి దర్గాలకు పంపిస్తే అక్కడ ఎవరు మనుషులు లేరా? అక్కడ ఎవరు అధికారులు ఉండరా? అదే మన దేశంలో లేదా? దానికి ఒక చట్టం న్యాయం ఉండదా? దానికి ఒక లెక్కపత్రం ఏమి ఉండదా? ఇవేం ఆలోచించేదిలా. చూడగానే అదేదో అంటారు కదా, దున్నపోతు ఈనిందనగానే కట్టేయండి రా అన్నాడంట. దున్నపోతు ఈనుద్దా? ఎప్పుడో మనలాంటి వాళ్ళను ఉద్దేశంలో పెట్టుకుని అటువంటి సామెతలు పుట్టాయి. కాబట్టి ఏదైనా ఒకరు చెప్పినప్పుడు నీ తెలివితేటలు ఉపయోగించుకొని ఆలోచించి నిర్ణయం చేసుకునే స్థాయి ఉండాలి. వెంటనే ఎవరినో అడగడం కాదు ఫోన్ చేసి. మనకేమి డబ్బులు లెక్క తెలియట్లేదా? 1000 రూపాయలు లెక్క తెలియట్లేదా? అంత అమాయకంగా ఉన్నావా? 1000 రూపాయలు లెక్క పెట్టడం రాదా? కూరగాయలు కొంటే కరెక్ట్గా చెప్పినంత ఇస్తున్నావా, ఎలా పడితే అలా ఇస్తున్నావా? మరి ఈ లెక్కలన్నీ బాగా తెలిసినప్పుడు ఎవరన్నా ఏదైనా చెప్పినప్పుడు దానికి అవకాశం ఉందా, నిజమా అని ఆలోచించేది ఏమి లేదా? బాబా ముస్లిం అనగానే ముస్లిమా అనుకోవడమేనా? ముస్లిం అయితే విష్ణు సహస్రనామం ఎందుకు చదివిస్తాడు, చదవమంటాడు? ముస్లిం అయితే రాజారాం అని మంత్రం ఎందుకు బోధిస్తాడు? మసీదులో దీపాలు ఎందుకు వెలిగిస్తాడు? తులసి ఎందుకు పెట్టాడు? ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. ఆహా, మళ్ళీ వెంటనే ఫోన్ చేసి ఎవరికి అడగాల, వాళ్ళు చెప్తే అవునండి సరే. ఎందుకు అంత అమాయకంగా ఉండాలి? ఎందుకు అంత తెలివి తక్కువగా ఉండాలి?
ప్రపంచమందు గల చరాచర జీవకోటిని చూచుచున్నాను. ప్రపంచం అంతటా ఉన్న అన్నిటినీ నేను చూస్తున్నా. ఇక్కడ కూర్చొని ద్వారకా మీద కూర్చొని ఎలా చూస్తాడు? కాబట్టి అంతటా వ్యాపించున్న పరచైతన్యమే ఆయన కాబట్టి ఆ మాట చెప్తున్నాడు. ఈ జగత్తును నడిపించువాడు నేనే, నేనే జగన్మాతను, త్రిగుణములను సరిచూచువాడను నేనే, బుద్ధి తోచునట్లు చేయువాడను నేనే, సృష్టి స్థితి లయకారకుడు నేనే. ఎవరైతే వారి దృష్టి నా వైపు తిప్పుతారో వారికి ఏ హాని కానీ బాధ కానీ కలగదు. ఎవరైతే నన్ను మరుస్తారో వారిని మాయ శిక్షిస్తుంది. పురుగులు చీమలు కనిపిస్తున్న చరాచర జీవకోటి అంతయు నా శరీరమే లేక నా ఆకారమే. కృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి చెప్పిన జ్ఞానం, అర్జునుడికి ఆయన చూపిన విశ్వరూప సందర్శనం ఇక్కడ సాయినాథుల వారు చెప్తున్నారు. ఇంతకంటే ఇంకేం కావాలి? సరే, ఈ మాటలు మన సాయినాథులను వ్యతిరేకించే వాళ్ళు వింటే చచ్చిపోతారు అనుకోండి, ఇది వేరే విషయం. ఆయన వాళ్ళు ఇంతవరకు బాబాగారు నేను దేవుడిని అని ఆయన ఎప్పుడు చెప్పలేదు. వీళ్ళే దేవుడు చేసి పూజిస్తున్నారు అమాయకులు అనుకుంటున్నారు. కానీ నేనే దేవుణ్ణి, చరాచర జీవకోటిని ఆవరించి ఉన్న చైతన్యాన్ని, జగన్మాతను నేనే అని ఆయన చెప్పాడంటే వీళ్ళు పాపం చచ్చిపోతారు. కాబట్టి ఆనాడు కృష్ణుడు చెప్పాడు నేనే అని, ఈనాడు సాయినాథులు వారు చెప్పారు నేనే అని. ఇంతకుముందు చెప్పినట్టుగా, ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా నేనే దేవుణ్ణి అని చెప్పినంత మాత్రాన ఎవరూ దేవుడు కాలేరు. నేను దేవుణ్ణి కాదు అన్నంత మాత్రాన దేవుడు కాకుండా పోడు. ఇప్పుడు బాబా చెప్పిన ఈ లక్షణాలన్నీ ఆనాడు కానీ ఈనాడు కానీ భక్తులకు అనుభవంలోకి వస్తేనే ఆయన దేవుడిని అంగీకరిస్తారు. చెప్తే ఎవరు అంగీకరించరు. ముందే చెప్పినట్టుగా మీరు నేను కూడా చెప్పొచ్చు, నేనే దేవుణ్ణి, నేనే అంతటా వ్యాపరించి ఉన్నాను, శంకుచక్రాలు పట్టుకుని కూర్చుంటే అయిపోతానా? పౌండ్రక వాసుదేవుడు కృష్ణుడిని మించిన పెద్ద పెద్ద శంకుచక్రం చేయించుకున్నాడు. దేవుడు అయ్యాడా? నేనే దేవుడిని అని చెప్పుకున్నాడు ఆయన. అలాగా నేనే దేవుడిని చెప్పుకుంటే అయిపోరు. నేను దేవుని కాదు అని చెప్పుకుంటే, నేను దేవుని కాదని చెప్పుకుంటే దేవుడు కాకుండా పోరు. ఆ దైవీ లక్షణాలు లోకానికి కనిపించాలి. అలా సాయినాథంలో ఇప్పుడు చెప్పిన లక్షణాలన్నీ కనిపించాయి. సర్వవ్యాపిగా ఆయన అన్ని చోట్ల దర్శనమిచ్చాడు. అంతెందుకు, ఇప్పటికి కూడా గుళ్ళోకి వెళ్ళి మనసులో బాబాని ప్రార్థన చేస్తే మనసులో ఉన్నదాన్ని గ్రహిస్తున్నాడంటే ఆయన లోపల అంతర్యామిగా ఉన్నాడనేగా, ఆత్మగా ఉన్నాడనేగా. లేకపోతే మన కోరికలు ఆయనకి ఎలా తెలుస్తాయి, ఎలా తీరుస్తున్నాడు? ఇప్పటికి కూడా ఎక్కడో అమెరికాలో, ఎక్కడో కెనడాలో, ఎక్కడో ఆస్ట్రేలియాలో మందిరాలు కట్టి ఆయన సేవించుకుంటున్నారు, ఆయన చేత రక్షణ పొందుతున్నారు అని అంటే ఆయన ప్రపంచంతో వ్యాపించినట్టేగా. ఇవేగా దైవీ లక్షణాలు, దైవ లక్షణాలు. సాయిరామ్.